నమస్తే ఫ్రెండ్స్, ముందుగా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన సబ్స్క్రైబర్లందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో త్రిమధురాలు అంటే ఏమిటి, అవి మనకి ఎక్కడ ఇదివరకు ప్రసాదంగా పెట్టేవారు చూద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఓ చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మన పెద్దలు ఆచరించినటువంటి ఆచారాలను ఇంకా 10 మందికి షేర్ చేయండి, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. త్రిమధురాలు అంటే ఇవి మనకి గుళ్ళలో ప్రసాదంగా పెట్టేవారు. ఇంకా కొన్ని ఆధ్యాత్మిక ప్రదేశాలలో కూడా ఈ త్రిమధురాలను పెట్టేవారు. ఇవి మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని చెప్పేసి మన ఆయుర్వేద శాస్త్రం కూడా చెప్తుంది. ముఖ్యంగా అల్సర్ ఉన్నవాళ్ళు ఈ త్రిమధుర ప్రసాదాన్ని గనక తీసుకుంటే అమృతంలా పనిచేస్తుందన్నమాట. అంత అద్భుతమైనటువంటి ఈ త్రిమధురాలు ప్రసాదంగా తీసుకుంటే. అందుకే మనకి చాలా గుళ్ళలో ఈ త్రిమధురాల ఫలాలు ఉన్నాయి కదా, ఈ త్రిమధుర ఫలాలకి సంబంధించినటువంటి ప్రసాదాన్ని ఎక్కువగా పెట్టారు. ఇంతకీ ఈ త్రిమధురాలంటే ఏవి? ఇవి మనకి చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కొబ్బరికాయ, అరటిపండు, bellam, ఈ మూడింటిని త్రిమధురాలు అంటారు. ఈ త్రిమధురాలు కొబ్బరికాయ కొట్టి పలుకులు చేసి అందులో అరటికాయ చిన్న ముక్కలు చేసి bellam కలిపి మనకి కొన్ని గుళ్ళలో, కొన్ని ఆధ్యాత్మిక ప్రదేశాలలో ఈ మనకి ప్రసాదంగా పెడతారన్నమాట. కడుపులో అల్సర్ ఉన్న వాళ్ళకి, అంటే మంట, విపరీతమైనటువంటి మంట, కడుపులో మంట, అల్సర్లో ఇలాంటివి ఉన్నవారికి ఈ త్రిమధుర ప్రసాదం ఎంతో మేలు చేస్తుందని చెప్పేసి మనకి ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రసాదాలలో మనకి అద్భుతం కాబట్టి మనం ఎక్కడ మనకి ఇదివరకులా లభించినప్పటికీ కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. కొబ్బరికాయ, అరటిపండు, bellam కలిపి కనీసం వారంలో 2-3 సార్లు తీసుకున్నా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.